హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది ఏంటంటే వంకాయ ఫ్రై అనేది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది. ఈ వంకాయ ఫ్రై అనేది రైస్ లేకి ఏదైనా మనం పప్పు చేసుకున్నా కానీ ఇట్లా పచ్చడి చేసుకున్నా కానీ కాంబినేషన్గా ఈ వంకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఎలా తయారు చేసేది. సింపుల్గా ఉంటుందండి. వంకాయ పల్లీల కారం అనేది వేపుడు ఎలా చేయాలి అనేది చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఈ శనక్కాయలు అనేవి ఒక రెండు స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలండి. 3 స్పూన్లు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇట్లా 3 స్పూన్లు వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలండి. కాస్త వేగేటప్పుడు ఇది మనం కాస్త సిమ్ములో పెట్టుకోవాలి. ఇట్లా ఆ తర్వాత సిమ్ములో పెట్టేసుకొని ఇందులో మనము ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ జీలకర్ర, ఎండుమిర్చి కారం తగినట్టు తీసుకొని ఇవి కాస్త అన్నీ వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు అవి కాస్త చల్లారిచ్చిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో అదే కడాయిలో ఒక 4 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత అందులో మనము ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము వంకాయలండి అవి ముందుగా కట్ చేసుకొని ఉప్పు కాస్త నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెట్టడం అనగా కలర్ అనేది కాకుండా ఉంటాయి, కలరు కాకుండా ఎక్కువగా ఉంటాయండి. మనం కట్ చేసుకొని పక్కన పెడితే కలర్ వస్తాయి, ఒక విధంగా కలర్ వస్తాయి. అలా కాకుండా ఇట్లా కాస్త నీళ్ళలో ఉప్పు వేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకుంటే కలర్ ఏం రావండి. ఇట్లా నేను ఈ వంకాయలు కాల్ కేజీ వంకాయలు తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను పసుపు, కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలి.
కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా అంత కలిసేలాగా కలుపుకొని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని కాస్త వంకాయ ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడకద్దు, మెత్తగా ఉంటే ఫ్రై చాలా బాగుండదు. ఇట్లా ఈ విధంగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్లో వేయించి పెట్టుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూసారు, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీరు ఎండుమిర్చి బదులు కారం పొడి అయినా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ ఎండుమిర్చి వేసుకుంటేనే బాగొస్తుంది. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక 6 కానీ ఇట్లా 7 కానీ వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకొని ఊరకలా గ్రైండ్ చేసుకొని సరిపోతుంది. మరి మెత్తగా బాగోదు వెల్లుల్లిపాయలు అనేది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వంకాయలు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకసారి మళ్ళీ మూత తీసేసుకొని మధ్య మధ్యలో ఇలా మూత తీసేసుకొని కలిదిప్పుకోవాలండి. ఈ విధంగా మనము కలిదిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ వంకాయ గిడక ఉడకలేదంటే మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ 5 నిమిషాలకు ఒకసారి మూత తీసేసుకొని చూసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే ఉడకాలి మనకు వంకాయలు. మరి మెత్తగా ఉడకద్దు, ఈ విధంగా ఉడికితే చాలు మనకు. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల కారం పొడి అయితే వేసుకోవాలి. ఇందులో మీరు ఎండు కొబ్బరి, తెల్ల పప్పులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అది ఇంకో ప్రాసెస్లో మీకు చూపిస్తాను వీడియోలో. ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకుని వేసుకొని ఇంకాస్త ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే సాల్ట్ వేసుకొని లాస్ట్లో ఇంకా ఇదంతా పొడి మనం వేసుకొని పల్లీల కారం పొడి వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా లాస్ట్లో ఏది తక్కువ ఉంటే కాస్తంగా చూసి వేసుకోండి. కారం తక్కువ ఉన్నా ఇట్లాగా కాస్త ఉప్పు తక్కువ ఉన్నా లాస్ట్లో చూసి వేసుకొని ఇంకా లాస్ట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా అంతేనండి, ఈ వంకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైనా మనము పప్పు చేసుకునే కానీ ఇట్లా చింతకాయల పచ్చడి చేసుకునే కానీ సూపర్గా ఉంటుంది. కాంబినేషన్గా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకు లాస్ట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.